రఘు అనే వ్యక్తి పాత కక్షను మనసులో పెట్టుకుని వెంకట్ ఇంట్లో ఉన్న సమయం చూసి ఇంటి ముందర ఉన్న బైక్ ను తగలబెట్టి ఇంటిపై రాళ్లతో దాడి చేసి అతనిపై దాడి చేయడానికి ప్రయత్నిస్తుండగా అడ్డుకున్న స్థానికులు. అమీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో లెనిన్ నగరంలో నివాసం ఉంటున్న హీరో పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద సెక్యూరిటీగా పనిచేస్తున్న వెంకట్ తన భార్య సరితతో కలిసి 5 సంవత్సరాలుగా ఇద్దరు పిల్లలతో కలిసి లెనిన్ నగర్లో నివసిస్తున్నాడు. ఇంటి ఎదురుగా ఉండే రఘు వారి బంధువులు పాత గొడవల నేపథ్యంలో నిన్న రాత్రి ఇంటి ఎదురుగా ఉండే 8 సంవత్సరాల అబ్బాయి వెంకట్ కూతురికి అసభ్యకరంగా వేలు చూపించడంతో వెంకట్ భార్య సరిత అబ్బాయిని కొట్టడంతో మొదలైన వివాదం. నిన్న సాయంత్రం ఎదురుగా ఉండే ఇంటి వాళ్ళు వారి ఫ్యామిలీతో కలిసి వెంకట్ ఇంటిపై కర్రలు, ఇటుకలు, ఇనుప రాడ్లతో దాడి చేసి ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు ధ్వంసం చేసి వెంకట్ కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడ్డారు. ఈ వివాదంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న అమీర్పేట్ పోలీసులు.